సెప్టెంబర్ 17, 2025 నుండి అక్టోబర్ 17, 2025 వరకు గ్రహాలకు రారాజు అయిన సూర్యభగవానుడు కన్యారాశిలో సంచరిస్తాడు. ఈ సంచారం ఒక ప్రత్యేకతను సంతరించుకుంది. ఎందుకంటే ఈ సమయంలో సూర్యుడితో పాటు శక్తి, పరాక్రమాలకు కారకుడైన కుజుడు కూడా ఇదే రాశిలో ఉంటాడు. అగ్నితత్వ గ్రహాలైన ఈ రెండింటి కలయిక ప్రపంచంపై మరియు ప్రతి ఒక్కరి జీవితంపై బలమైన ప్రభావాన్ని చూపుతుంది. ఈ ఒక్క నెల కాలం కొన్ని రాసుల వారికి అద్భుతమైన యోగాలను అందిస్తే మరికొందరికి కొన్ని సవాళ్లను కూడా తీసుకురావచ్చు. ముఖ్యంగా
సింహరాశికి అధిపతియే సూర్యుడు. మీ రాశ్యాధిపతి అయిన సూర్యుడు మీ రాశి నుండి రెండవ ఇంట అంటే ధన, కుటుంబ, వాక్ స్థానంలో సంచరించబోతున్నాడు. మీ లగ్నాధిపతి ధనస్థానంలోకి రావటం అనేది ఆర్థికంగా ఒక గొప్ప యోగం. దానికి తోడు పరాక్రమకారకుడైన కుజుడు కూడా అక్కడే ఉండటం వలన ఇది ఒక రాజు తన ఖజానాలోకి తన సేనాధిపతితో కలిసి ప్రవేశించినట్లుగా ఉంటుంది. ఈ శక్తివంతమైన కలయిక మీ ఆర్థిక జీవితంలో ఒక పెనుమార్పును తీసుకురాగలదు. ఈ కాలంలో మీకు ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశాలు మెండుగా ఉండాయి. ముఖ్యంగా భూమి లేదా ఆస్తుల క్రయ విక్రయాల ద్వారా ఊహించని లాభాలు పొందవచ్చు. స్పెక్యులేషన్, షేర్ మార్కెట్ వంటి రిస్కుతో కూడిన వ్యవహారాలలో కూడా విజయం సాధించే అవకాశం ఉంది. అయితే మీ జాతకంలో సూర్యుడి స్థానం బలంగా, ఉదాహరణకు లగ్నం 3, 5, 6, 9 లేదా 11వ ఇంట్లో ఉంటే ఈ ఫలితాలు మరింత ప్రబలంగా ఉంటాయి. ఈ సమయంలో మీరు మీ ఆర్థిక వ్యవహారాలను నిర్వహించడంలో ఎంతో ఆశాజనకంగా, నమ్మకంగా ఉంటారు. డబ్బుకు సంబంధించిన విషయాల్లో తెలివైన నిర్ణయాలు తీసుకుంటారు. మీ ఆదాయ వనరులు పెరిగే సూచనలు స్పష్టంగా ఉన్నాయి. అక్టోబర్ మధ్య వరకు పెట్టుబడులకు, ఆర్థిక ప్రణాళికలకు ఇది చాలా అనుకూలమైన సమయం. మీలో ఉదార స్వభావం పెరిగి దానధర్మాలు చేసే అవకాశం ఉంది. అవసరమైన వారికి సహాయం చేయడంలో మీరు ముందుంటారు. మీ వాక్చాతుర్యం కూడా మెరుగుపడుతుంది. మీ మాటలకు ఒక ప్రత్యేకమైన ఆకర్షణ వస్తుంది. మీరు ఇతరులను ఒప్పించగల సామర్థ్యం, మీ వాదనను సమర్థవంతంగా వినిపించగల నేర్పు మీకు కొత్త అవకాశాలను తెచ్చిపెడతాయి. వ్యాపార రంగంలో ఉన్నవారికి ఇది చాలా అనుకూలమైన సమయం. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవటానికి, భవిష్యత్తు ప్రణాళికలను అమలు చేయటానికి ఇది సరైన తరుణం. మీ మాటలతో, మీ ప్రవర్తనతో ఇతరులను ఇట్టే ఆకట్టుకుంటారు. దీనివల్ల సమాజంలో కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఈ పరిచయాలు భవిష్యత్తులో మీకు ఎంతో ఉపయోగపడతాయి. ముఖ్యంగా రాజకీయ నాయకులకు ఈ కాలం చాలా సానుకూలంగా ఉంటుంది. ప్రజలను ఆకట్టుకునే శక్తి పెరిగి వారి ఆదరాభిమానాలను చూరగొంటారు. కొత్త పదవులు, బాధ్యతలు మిమ్మల్ని వరించే అవకాశం ఉంది.
ఈ సమయంలో మీరు మీ ఆరోగ్యంపైన, మీ తల్లిగారి ఆరోగ్యంపైన ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఈ అగ్నితత్వగ్రహాల కలయిక వల్ల మీ శరీరంలో ఉష్ణం పెరిగే అవకాశం ఉంది. కంటికి సంబంధించిన సమస్యలు, కడుపులో మంట, రక్తపోటు వంటి సమస్యల పట్ల జాగ్రత్తగా ఉండాలి. విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి లేదా విదేశీ సంబంధిత వ్యాపారాలు చేస్తున్న వారికి ఈ గోచారం సానుకూల ఫలితాలను ఇస్తుంది. విదేశీ భూమి నుండి లాభాలు పొందే అవకాశాలు బలంగా ఉన్నాయి. సమాజంలో మీ గౌరవం, ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆధ్యాత్మిక చింతన, జ్యోతిష్యం, వాస్తు వంటి రహస్య శాస్త్రాల పట్ల ఆసక్తి ఉన్నవారికి ఈ సమయం అంతర్ముఖులై తమను తాము విశ్లేషించుకోవటానికి ఎంతో అనుకూలమైన సమయం. మీలో అంతర్దృష్టి, సూక్ష్మశక్తులను గ్రహించే సామర్థ్యం పెరుగుతుంది. ధ్యానం, యోగా వంటి వాటిపై మనసు లగ్నం చేయటం ద్వారా మీలో అపరిష్కృతమై ఉన్న సమస్యలకు పరిష్కారాలు కనుగొనవచ్చు. ఇది స్వీయ పరిశీలన మరియు అంతర్గత ప్రయాణానికి గొప్ప సమయం. మొత్తం మీద చూస్తే ఈ సంచారం ఆర్థికంగా, సామాజికంగా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అయితే కుటుంబ సంబంధాలలో మరియు ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త వహించడం ద్వారా ఈ కాలాన్ని మీరు సంపూర్ణంగా ఆనందించవచ్చు. మీ రాస్యాధిపతి యొక్క ఈ శక్తివంతమైన సంచారాన్ని మీ ఎదుగుదలకు ఉపయోగించుకోవాలి.